సింగరేణి మారుపేర్ల సమస్యలను పరిష్కరిస్తామని అన్ని యూనియన్లు ముందడుగు వేశాయి అని ఈ నెల 20వ తేదీన రామగుండం చౌరస్తాలో మారుపేర్ల బాధితుల ఐక్య సమావేశంకు బాధితులంతా రావాలని లక్క శ్రావణ్ పిలుపునిచ్చారు. ఈ నెల 28వ తేదీన సింగరేణిలో స్ట్రక్చర్ మీటింగ్ సమావేశం కారణంగా ఎన్నో సంవత్సరాల నుండి ఇబ్బంది పడుతున్న మారుపేర్ల సమస్య పైన బాధితులు అందరూ కూడా ఏకమై ఉండాలని ఈ నెల 20వ తేదీన రామగుండం, శ్రీరాంపూర్, మంచిర్యాల ప్రాంతం అంతటా నుండి మారుపేర్ల సమస్య పైన ఇబ్బంది పడుతున్న బాధితులు అందరూ కూడా రామగుండం చౌరస్తాలో సమావేశానికి హాజరు కావాలి అని, ఈ లిస్టులో కేవలం 72 మంది పేర్లు మాత్రమే ఉన్నాయి అని, ఇంకా రామగుండం పరిసరాల ప్రాంతం నుండి మారుపేర్లు ఇబ్బంది పడుతున్న బాధితులు వారి పేర్లు నమోదు చేసుకోవాలి అని అన్నారు.
మనకిప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే సింగరేణి ప్రాంతం అన్ని ప్రాంతాల నుండి ఈ నెల 28 తారీఖు రోజున, నవంబర్ 28 తారీఖు రోజున స్ట్రక్చర్ మీటింగ్ అనేది ఉండబోతుంది. కాబట్టి ఆ ఒక్క స్ట్రక్చర్ మీటింగ్ లో సింగరేణి ప్రాంతం నుండి ఏదైతే సమస్యలు అన్ని ఉన్నాయో ఆ అన్ని యూనియన్లు కలిపి ఆ రోజు మాట్లాడబోతున్నాయి. కాబట్టి మెయిన్ గా కొన్ని సంవత్సరాల నుండి ఇవాళ మార్పేరు సమస్య పైన కొన్ని వేల మంది మనం ఇబ్బంది పడుతున్నా కూడా ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఇవాళ మనం చూసుకున్నట్టు ఉంటే కేవలం ఒక 120 మంది మాత్రమే ముందుకు వచ్చి వాళ్ళ లిస్ట్ అవుట్ అనేది ఇవాళ మేము ఫైండ్ అవుట్ చేయడం అయింది. కావున ఈ నెల 20 తారీఖు రోజున, 28 తారీఖు రోజు స్ట్రక్చర్ మీటింగ్ ఉన్నందున 20 తారీఖు రోజున రామగుండం ప్రాంతంలో ఇవాళ మార్పేరు బాధితులందరూ కూడా ఒక దగ్గరికి సమావేశం అవ్వబోతున్నందు కారణంగా ఇంకెవరన్నా ఉన్నట్టు అయ్యేది ఉంటే ఖచ్చితంగా వాళ్ళంతా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి. ఇవాళ ఎవరిని అడిగినా కూడా మార్పేరు బాధితులు న్యూస్ ఎవరిని అడిగినా కూడా మమ్మల్ని మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీరు వస్తేనే మీ పనులు అనేది అవుతాయి. ఇవాళ 120 మంది లిస్ట్ అవుట్ అయింది. ఇంకా మీరు వస్తే మాత్రమే ఆ లిస్ట్ అవుట్ ని పట్టుకొని కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాంట్లో మీ పేరు అనేది భాగస్వాములై ఉండాలి. మీకు కూడా ఉద్యోగాలు రావాలని మేము కోరుకుంటున్నాం. అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం.